నా పేరు తేజేష్ కుమార్ రెడ్డి నాయుడు అనంతపూర్ పార్లమెంట్ ప్రెసిడెంట్ ఆ రాయలసీమ బలిజ సోదరులు అందరికీ నమస్కారాలు మీడియా మిత్రులకు నమస్కారాలు మేము రెండవ తేదీ నవంబర్ ఆ చెల్మారెడ్డి చలమారెడ్డి ఫంక్షన్ హాల్ రాయలసీమ ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేశాము దీనికి ప్రతి ఒక్క బలిజ సోదరుడు హాజరై ఈ సభని జయప్రదంగా చేయాలని చిన్న కోరిక దీనికి ముఖ్య అతిథులు మన తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎస్ శ్రీనివాస్ గారు మరియు ముఖ్య నేతలు అనంతపురం జిల్లాలో ఉండే నేతలు అందరూ హాజరవుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క బలిజ మిత్రునికి ఈ యొక్క సభకు హాజరై మమ్మల్ని జయప్రదంగా చేయాలని కోరిక దీనితో పాటు ఒక బైక్ ర్యాలీ నవంబర్ రెండవ తేదీ పొద్దున తొమ్మిది గంటలకు తెల్లవారుజామున మల్లారోడ్ కరెంట్ ఆఫీస్ నుంచి నడివ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కారాలాభిషేకం పులాభిషేకం చేసుకుని పవర్ క్లాప్ ద్వారా సప్తగిరి శ్రీకంఠం పుద్ది రోడ్ నుంచి ద్వారక వస్తున్నాం దీనికి అంతా ఐదు వందల వస్తున్నాం ముఖ్యంగా మనం చూపించాల్సింది ఐక్యమత్యత ఈ ఐక్యమత్యత చూపించి మనకు రావాల్సిన రిజర్వేషన్ గానీ ఫైవ్ పర్సెంట్ కానీ ఇది అడగడానికి ఇంకో విషయం లాస్ట్ విషయం ఏంటంటే అధికారంగా మన శ్రీ శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి జయంతి గాని వర్తంతి కార్యక్రమం మన గవర్నమెంట్ నుంచి చేయాలని కోరిక రాయలసీమందరికి నమస్కారం రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం బుద్దిరోడ్డు చల్లమారెడ్డి ఈ పలిజ విశ్వదేవరాయలు వారి మేము అందరము యాభై సంవత్సరాల యాభై వసంతాల స్వర్ణోత్సవ సభలు బుద్ది రోడ్డు జలమారెడ్డి ఫంక్షన్ ఉదయం తొమ్మిది గంటలు ఈ ఉదయం తొమ్మిది గంటలకు ముందుగా బైక్ ర్యాలీతో బీటీసీ దగ్గర ఉన్నటువంటి పాలాభిషేకము ఆ తర్వాత బైక్ ర్యాలీ నౌత్ లాక్టిఆర్ ఎన్టీఆర్ సప్తగిరి శ్రీకంఠం అక్కడ నుంచి చంద్రవారి మంగళ వరకు బైక్ ర్యాలీతో జరపూడదు ఆ తర్వాత అది గంట నుండి మా మధ్య వారి మీటింగ్ అక్కడ ప్రారంభమై అక్కడ ప్రతి ఒక్క వ్యక్తులు కూడా అందరూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం నమస్కారం రాయలసీమ మణిజ కాపనాడు సభను మన జిల్లాలో మరిజలందరూ కలిసి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఇక్కడ ముఖ్య అతిథులుగా ఆర్ఎం శ్రీనివాసులు తిరుపతి ఎమ్మెల్యే గారు అదేవిధంగా జాతీయ అధ్యక్షుడు గల్లా సుబ్రహ్మణ్యం గారు అదేవిధంగా అనంతపూర్ ఔడా చైర్మన్ డిసి వరుణ్ గారు భవానీ రవికుమార్ గారు జైల్ మురళి గారు ముఖ్యధి ఆధన గారు అందరూ కులసులందరూ అందరూ కూడా ఈ సమావేశం ఘనంగా జరుపుకుంటూ ఈ స్వర్ణోత్సవం సభకు ప్రతి తులసులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారము నా పేరు పూల బాండు రంగయ్య రాయలసీమ బలిజా కాపునాడు రాయలసీమ అధ్యక్షులుగా నేను చేస్తున్నాను ఈ రోజు రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం అందులో భాగంగా బల్లారేడు పౌర ఆఫీస్ గారి నుంచి బైక్ ర్యాలీ జరుగుతుంది బైక్ ర్యాలీలో దాదాపుగా ఐదు వందల బైక్లు ర్యాలీ చేస్తున్నాం మల్లెలు యువత అంతా కలిసి చేస్తున్నారు దానిలో భాగంగా ఆర్టీ శ్రీనివాస గారు అనంత తిరుపతి ఎమ్మెల్యే గారు వస్తున్నారు తిరుపతి ఎమ్మెల్యే గారు తర్వాత ఆర్జా రామకృష్ణ గారు జాతీయ అధ్యక్షులు కాలా సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమానికి హాజరవుతారు ఈ జరగబోయే రేపు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే దాని ఎంపీ దానిలో మాకు రిజర్వేషన్ కూడా ఇవ్వ రాయలసీమకి ఒకటి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం దాంట్లో భాగంగా ఈడబ్ల్యూఎస్ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలనేసి మాకు ఖచ్చితంగా దాన్ని డిమాండ్ చేస్తున్నాం అందులో భాగంగా కృష్ణదేవరాయలు జయంతి ఉత్సవాలు కూడా అధికారికంగా చేయాలనేసి మేము కోరుకుంటూ ఒక కార్యక్రమం చేప చేయాలని కోరుకుంటున్నాం Sampai jumpa di video selanjutnya. <laughs>